రైతులందరికీ నమస్కారం. నాగరాజ్ మాట్లాడుతున్నాను, పోతబోలు పంచాయతీ, కోయిలవారిపల్లి. మేము ఫస్ట్ టైం టమోటా తోట పెట్టడం జరిగింది. దాంతో ఏమి అనేది మాకు టమోటా తోట అనేది ఏమీ తెలియడం లేదు. దాని నుంచి నాటినప్పటి నుంచి కొంచెం యూట్యూబ్ ఛానల్స్లో అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటే ఈ వేలాగ్రా కంపెనీ అనేది ఒకటి Daniel kumar Yadav అనేసి ఆయన ఒక యూట్యూబ్ చూశాను. దాని నుంచి ఈ టమోటా తోట ఎట్లా తీయాలా, ఏం చేయాలా అనేది ఆ ఆలోచన బట్టి తీస్తూ ఉంటే వన్ బై వన్ చూస్తూ ఉంటే ఈ MC extra అనేది స్ప్రే ఇచ్చినప్పటి నుంచి ఈ సైడ్ బ్రాంచెస్ కానీ చాలా బాగా వచ్చింది. దాని నుంచి మేము అట్లనే ప్రతి ఒక్కటి చూడంగా చూడంగా చాలా తోట అయితే చాలా క్లియర్గా ఉంది. దాని నుంచి మళ్ళీ మేము MC set అనేది కొట్టినాము. దీంతో ఈ ఫ్లవరింగ్ సెట్ కానీ, ఈ ఫ్లవరింగ్ మొత్తం ఈ సైడ్ బ్రాంచెస్ కానీ, ఈ ఫ్లవరింగ్ అంతా బాగా సెట్ అయిపోయింది. కింద కాపు పడుతుంది మొత్తం. దానివల్ల మేము అంతా చాలా సంతోషిస్తున్నాం. ఈ Daniel Anil Kumar Yadav, Daniel Yadav అనేసి ఆ అబ్బాయి నుంచి మేము ప్రతి ఒక్క సజెషన్ తీసుకొని ఏం చేయాలనేది చేయగలుగుతున్నాం. ఈ తోట చాలా అద్భుతంగా ఉందనేసి మేము కోరుతున్నాం. ఈ విధంగా ఏం సజెషన్ ఉన్నా డానియల్ కుమార్ని అడిగి తెలుసుకుంటున్నాం.